కొంతమంది నటీనటులు ఉంటారు. వాళ్ళు కేవలం తమ పరిధికే పరిమితం కారు. సినిమాల్లో ఇరవై నాలుగు విభాగాలుంటే వీలైనన్నిటిలో పని నేర్చుకోవాలని, తమ ప్రతిభను నిరూపించుకోవాలనే ఉత్సాహంతో ఉంటారు. అచ్చం అలాంటి కోవకు చెందిన నటే nithya menen. బాలనటిగా సినిమాల్లో అడుగుపెట్టిన ఈ బెంగుళూరు అమ్మాయి ముప్పై ఆరేళ్ల వయసు వచ్చేసరికి దక్షిణాదిలో అన్ని భాషలతో పాటు హిందీలోనూ తన సత్తా ఏంటో చాటింది. కేవలం నటిగానే ఆగిపోకుండా సింగర్గా, ప్రొడ్యూసర్గా, వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా అబ్బో నిత్య అడుగుపెట్టింది అంటే ఆ ఫీల్డ్లో తన మార్క్ కనబడాల్సిందే అన్నట్లుగా ప్రూవ్ చేసుకుంది. ఇప్పుడు ధనుష్తో కలిసి జంటగా నటించిన తిరుచిత్రాంబళం సినిమాకు గాను జాతీయ ఉత్తమ నటిగా ఎంపికైంది nithya menen. కచ్ ఎక్స్ప్రెస్ సినిమాలో నటించిన మాన్సీ పరేఖ్తో పాటు తిరు సినిమాకు గాను నిత్యా మీనన్కు ఇద్దరికీ జాతీయ ఉత్తమ నటి పురస్కారం దక్కింది. తెలుగులో అలా మొదలైంది సినిమాతో పరిచయమైన nithya menen సహజ నటి అని చెప్పుకోవాలి. స్టార్టింగ్లో అందరూ జూనియర్ సౌందర్య అని పిలిచేవాళ్ళు. ఆ స్థాయిలో క్యారెక్టర్ మీద తన ఇంప్రెషన్ను నిత్య క్రియేట్ చేస్తారు. హీరోయిన్ అంటే ఇలానే ఉండాలి అనే స్టీరియోటైప్స్ను బద్దలు కొడుతూ మనలో దమ్ముండాలే కానీ ఎలాంటి పాత్రనైనా పోషించగలం, దానికి ఫిజిక్తో అస్సలు పనిలేదు అని ప్రూవ్ చేశారు nithya menen. రెండు నంది అవార్డులు, నాలుగు ఫిలింఫేర్ పురస్కారాలను కైవసం చేసుకున్న నిత్య ఖాతాలో ఇప్పుడు జాతీయ అవార్డు కూడా వచ్చి చేరింది.